బంగారాన్ని విడిపించి రోజు ఆన్లైన్ కొంటాం కంపెనీ నమస్కారం శ్రీ మాత ప్రస్తుతం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నామండి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్యమ్మ వారితో మాట్లాడతాం అమ్మ నమస్కారం శ్రీ అమ్మ కుమారి పూజ ఖచ్చితంగా ఈ నవరాత్రుల్లో ఆచరించాలి అని చెబుతూ ఉంటారు రోజు అమ్మవారి బాల అలంకారం దగ్గర నుంచి చేసుకుంటూ ఉంటారు కొంతమంది విశేషంగా ఆ రోజు మాత్రమే చేస్తారు అసలు ఎలా చేయాలి విధి విధానాలు ఏమన్నా ఉన్నాయా నియమాలు ఉన్నాయా ఎంత వయసు కుమారికి ఈ విధంగా పూజ చేయాలి ఆ పూజలో ఏవేవి ఖచ్చితంగా ఉండాలి యాదేవి సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత నమో నమః సువాసిని పూజ కుమారి పూజ ఇక్కడ మనము ఖచ్చితంగా ఈ పూజ చేసే వాళ్ళందరూ ఒక విషయం తెలుసుకోవాలి మనం చేస్తున్నది మనలాంటి ఒక మనిషికి అనే భావన తీసి పక్కకి పెట్టాల్సిందే ఎందుకంటే భౌతికంగా అమ్మవారిని మనం ఆ రూపంలో పూజ చేయలేం ఎలా చేసినా ఒక విగ్రహానికో ఒక బొమ్మకో చేయగలం తప్ప అమ్మ అలా మూర్తిలాగా వచ్చి కూర్చుని పూజలు అందుకునే స్థితి మనకు లేదు ఒకవేళ ఆవిడ అలా వచ్చిన ఇంత అలంకరీటం పెట్టుకొని ఇవన్నీ చూస్తూ వచ్చిందనుకోండి గుర్తుపట్టే స్థితిలో మనం కూడా లేవు ఎందుకంటే మనకి మాయా అనే పొర కప్పేసి ఉంటుంది కళ్ళకి ఇక ఈ సువాసిని పూజ ఎలా చేయాలి చాలామంది చాలా తప్పులు చేస్తున్నారమ్మా సువాసినీ పూజ చాలా శ్రద్ధగా చేయాలి సువాసినీ పూజకు కూడా షోడశ ఉపచారాలు అంటే ఇక్కడ షోడశ ఉపచారాలు అంటే దేవుడికే కాదు అతిథికి మర్యాదలు చేస్తారో అవే షోడశ ఉపచారాలు కాళ్ళు కడగాలి చేతులు కడగాలి మంచినీళ్ళు ఇవ్వాలి స్నానానికి నీళ్లు పెట్టాలి తుడుచుకోవడానికి వస్త్రం ఇవ్వాలి గంధం రాయాలి సెంటు రాయాలి పుష్పాలు సమర్పించాలి ఇవన్నీ కూడా అతిథికి మర్యాదలు అయితే చేస్తామో అవే షోడశ ఉపచార పూజలు భగవంతుడిని కూడా మనం పిలిచి కూర్చోబెట్టుకున్నాం ఇంట్లో అందుకని రోజు ఆయనకి స్నానాది కార్యక్రమాలు భోజనాలు చూడాలి కదా అలాగే ఖచ్చితంగా భోజనం పెట్టాలి పెట్టాలి భోజనం ఉండాలి భోజనం పెట్టాకే చీర ఇవన్నీ గాజులు సమర్పించాలి ఇక చీర వంద రూపాయలు రెండు వందలు పెట్టి వాళ్ళు కట్టుకోలేనివి పెట్టకూడదు మీరు ఏదైతే కట్టుకుంటున్నారో అదే పెట్టాలి మీకు ఐదు వేలు పెట్టి కొనుక్కునే స్తోమత ఉందో ఐదు వేలు పెట్టే కొనాలి ఎందుకంటే ఆవిడ తృప్తిగా కట్టుకోవాలి ఆవిడే అమ్మవారు ఆవిడే అమ్మవారు ఒక దండ సమర్పించండి కాళ్ళు కడగండి ఆవిడకి ప్రదక్షిణ చేయండి ఇవన్నీ భాగం సువాసినీ పూజలో మీరు మామూలుగా బొట్టు పట్టిచ్చేస్తే దాన్ని సువాసిని పూజ అనరు దాన్ని వస్త్రదానం అంటారు వస్త్రదానానికి సువాసినీ పూజకి చాలా భేదం ఉంది హారతి ఇవ్వాలి ధూపం వేయాలి దీపం ఇవ్వాలి అన్నీ ఉన్నాయమ్మా దీన్నే సువాసిని పూజ మరి పూజను ఎందుకన్నారు దాన్ని లేకపోతే ఇంకో పేరు పెట్టచ్చుగా మనం గ్రహించాలి ఏదో చేసుకుంటున్నాం కదా అని మొక్కుబడిగా బొట్టు పెట్టేసి ఓ చీర పెట్టి ఇన్ని గాజులు ఇచ్చేస్తే అది వస్త్రదానం అవుతుంది తప్ప సువాసిని పూజ అంటే పూజే అంతే దాని పేరే రోజు చేయాలమ్మా స్తోమతుంటే ప్రతి రోజులు చేయచ్చు లేదా కనీసం ముగ్గురికి చేసుకోవాలి ముగ్గురికైతే చేసుకోవాలి అంటే ఈ దసరాలో ముగ్గురికి ఏ రోజు కుదరకపోతే నవమి నాడు చేసుకోండి దుర్గాష్టమి రోజు కానీ నవమి నాడు కానీ ముగ్గురు ముత్తైదుని పిలిచి చక్కగా వారికి భోజనాది కార్యక్రమాలన్నీ పెట్టి దగ్గర వస్త్రాలు ఇచ్చి గౌరవించి పంపించండి ఇది సువాస్ని పూజ కుమారి పూజ కూడా అంతే వస్త్రాలతో పాటు ఏ వయసులో ఆడుకునే బొమ్మలు కూడా ఇవ్వాలి వాళ్ళకి నేను చూసానమ్మా చిన్న చిన్న బొమ్మలు పాత్రలు చిన్న చిన్న ఆడుకుంటారు అమ్మా ఇవ్వాలి ఇవ్వాలి దక్షిణ ఇవ్వాలి వారికి కూడా చక్కగా భోజనం వాళ్ళు అమ్మలు వస్తారు కదా కూడా వారికి కూడా భోజన సౌకర్యం కల్పించాలి పూజ పూజలా చేసుకోండి అమ్మా ఒ కాదు భక్తిగా చేసుకోండి లేదు మాకు స్థోమత లేదు పూజ చేసుకోండి మీకు ఏది ఇవ్వగలిగితే అది ఇవ్వండి ఏడాది పిల్ల బొమ్మతో ఆడుకుంటుంది అందరికీ బట్టలు పెట్టాలని ఏం లేదుగా ఎగ్గా బొమ్మ కొనియండి మీకు ఎంత స్తోమత ఉంటే అంతలో అందుకని ఉన్నవాళ్ళు మాత్రం మీరు కట్టుకున్నంత లేదు నాకు ఐదు వందలు పెట్టుకునే స్తోమతే ఉంది భోజనం పెట్టే స్తోమత ఉంటుంది ఐదు వందలు పెట్టే కొనండి చీర భోజనం అంతే అది మాత్రం ఖచ్చితం మనం ఏదైతే కట్టుకుంటామో అదే పెట్టాలి అది మాత్రం గమనించండి నేను ఒక ఫార్మాలిటీగా చేయకుండా భక్తి శ్రద్ధలతో పూజలాగే చేసుకోండి కుమారి పూజ ప్రతిరోజు చేయాలమ్మా ఈ దసరాలో కుమారి పూజ అనేది చేసుకుంటే చాలా విశేషం అమ్మ మామూలుగా ఈ చెండి యాగం ఇవన్నీ చేసినప్పుడు ఆ తొమ్మిది మంది వయసు ఉన్న వాళ్ళని కూర్చోబెట్టి చేస్తాం అది విశేషం ఒక్కొక్క రోజు ఒక్కొక్క కుమారి పూజ చాలా విశేషం చాలా విశేషం ఈ రోజు కాబట్టి చెప్తున్నాను కదా మొక్కుబడిగా చేయకుండా శ్రద్ధాభక్తిగా చేసుకోండి దీని పేరే ఏంటి కుమారి పూజ సువాసిని పూజ పూజ చేయండి వచ్చిన వారు దేవతా స్వరూపుల కింద భావించండి ఇంకో విషయం మీ ఇంటి పనివాళ్ళకి చాలా మంది ఏం చేస్తారు నవరాత్రుల్లో పసుపు పని పనివాళ్ళకి ఇవ్వరు అమ్మవారి ఏ రూపంలో వస్తుందో మీకు తెలుసా మీకు తెలుసా ఆవిడ ఆ రూపంలోనే వస్తుంది వాళ్ళని పరీక్షించడానికి అందుకని ఎవరొచ్చినా గౌరవించండి దీనికి వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ మతం పక్క కులపరమైనటువంటి భేదాలు ఏమీ లేవు ఎవరు వస్తే వారే ఆ అమ్మ కింద భావించండి అప్పుడే ఎందుకంటే అహంకారం ఆవిడ పాదాల దగ్గర వదిలేయండి అప్పుడు పరిపూర్ణంగా ఖచ్చితంగా ఆవిడ అనుగ్రహిస్తుంది ఇది కుమారి పూజ సువాసిని పూజ చేసుకునేటటువంటి పద్ధతి మనం ఎలా ఉంటామో వారికి కూడా అలాంటివి పెట్టాలి చేసుకోవాలి మనం చేస్తున్నది మనలాంటి ఒక మనిషికి అనే భావన తీసి పక్కకి పెట్టాల్సిందే ఎందుకంటే భౌతికంగా అమ్మవారిని మనం ఆ రూపంలో పూజ చేయలేం ఎలా చేసినా ఒక విగ్రహానికో ఒక బొమ్మకో చేయగలం తప్ప అమ్మ అలా మూర్తిలాగా వచ్చి కూర్చుని పూజలు అందుకునే స్థితి మనకు లేదు ఒకవేళ ఆవిడ అలా వచ్చిన ఇంత కిరీటం పెట్టుకొని ఇవన్నీ చూస్తున్న వచ్చింది అనుకోండి గుర్తుపట్టే స్థితిలో మనం కూడా లేవు ఎందుకంటే మనకి మాయా అనే పొర కప్పేసి ఉంటుంది కళ్ళకి ఇక ఈ సువాసినీ పూజ ఎలా చేయాలి చాలామంది చాలా తప్పులు చేస్తున్నారమ్మా సువాసినీ పూజ చాలా శ్రద్ధగా చేయాలి సువాసినీ పూజకు కూడా షోడశ ఉపచారాలు అంటే ఇక్కడ షోడశ ఉపచారాలు అంటే దేవుడికే కాదు అతిథికి మర్యాదలు చేస్తారో అవే షోడశ ఉపచారాలు కాళ్ళు కడగాలి చేతులు కడగాలి మంచినీళ్ళు ఇవ్వాలి స్నానానికి నీళ్లు పెట్టాలి తుడుచుకోవడానికి వస్త్రం ఇవ్వాలి గంధం రాయాలి సెంట్ రాయాలి పుష్పాలు సమర్పించాలి ఇవన్నీ కూడా అతిథికి మర్యాదలు అయితే చేస్తామో అవే షోడస ఉపచార పూజలు భగవంతుడిని కూడా మనం పిలిచి కూర్చోబెట్టుకున్నాం ఇంట్లో అందుకని రోజు ఆయనకి స్నానాది కార్యక్రమాలు భోజనాలు చూడాలి కదా అలాగే ఖచ్చితంగా భోజనం పెట్టాలి పెట్టాలి భోజనం ఉండాలి భోజనం పెట్టాకే చీర ఇవన్నీ గాజులు సమర్పించాలి ఇక చీర వంద రూపాయలు రెండు వందలు పెట్టి వాళ్ళు కట్టుకోలేనివి పెట్టకూడదు మీరు ఏదైతే కట్టుకుంటున్నారో అదే పెట్టాలి మీకు ఐదు వేలు పెట్టి కొనుక్కునే స్తోమత ఉందో ఐదు వేలు పెట్టే కొనాలి ఎందుకంటే ఆవిడ తృప్తిగా కట్టుకోవాలి ఆవిడే అమ్మవారు ఆవిడే అమ్మవారు ఒక దండ సమర్పించండి కాళ్ళు కడగండి ఆవిడకి ప్రదక్షిణ చేయండి ఇవన్నీ భాగం సువాసినీ పూజలో మీరు మామూలుగా బొట్టు పట్టిచ్చేస్తే దాని సువాసినీ పూజ అనరు దాన్ని వస్త్రదానం అంటారు వస్త్రదానానికి సువాసినీ పూజకి చాలా భేదం ఉంది హారతి ఇవ్వాలి ధూపం వేయాలి దీపం ఇవ్వాలి అన్నీ ఉన్నాయమ్మా దీన్నే సువాసిని పూజ మరి పూజను ఎందుకన్నారు దాన్ని లేకపోతే ఇంకో పేరు పెట్టచ్చుగా మనం గ్రహించాలి ఏదో చేసుకుంటున్నాం కదా అని మొక్కుబడిగా బొట్టు పెట్టేసి ఓ చీర పెట్టి గాజులు ఇచ్చేస్తే అది వస్త్రదానం అవుతుంది తప్ప సువాసిని పూజ అంటే పూజే అంతే దాని పేరే రోజు చేయాలమ్మా స్తోమతుంటే ప్రతి రోజులు చేయచ్చు లేదా కనీసం ముగ్గురికి చేసుకోవాలి ముగ్గురికైతే చేసుకోవాలి అంటే ఈ దసరాలో ముగ్గురికి ఏ రోజు కుదరకపోతే నవమి నాడు చేసుకోండి దుర్గాష్టమి రోజు కానీ నవమి నాడు కాని ముగ్గురు ముత్తైదును పిలిచి చక్కగా వారికి భోజనాది కార్యక్రమాలన్నీ పెట్టి దగ్గ వస్త్రాలు ఇచ్చి గౌరవించి పంపించండి ఇది సువాస్ని పూజ కుమారి పూజ కూడా అంతే వస్త్రాలతో పాటు ఏ వయసులో ఆడుకునే బొమ్మలు కూడా ఇవ్వాలి వాళ్ళకి నేను చూసానమ్మా చిన్న చిన్న బొమ్మలు పాత్రలు చిన్న చిన్న ఆడుకుంటారు అమ్మా ఇవ్వాలి ఇవ్వాలి దక్షిణ ఇవ్వాలి వారికి కూడా చక్కగా భోజనం వాళ్ళు అమ్మలు వస్తారు కదా కూడా వారికి కూడా భోజన సౌకర్యం కల్పించాలి పూజ పూజలా చేసుకోండమ్మా మొక్కుబడిగా కాదు భక్తిగా చేసుకోండి లేదు మాకు స్తోమత లేదు పూజ చేసుకోండి మీకు ఏది ఇవ్వగలిగితే అది ఇవ్వండి ఏడాది పిల్లకు బొమ్మతో ఆడుకుంటుంది అందరికీ బట్టలు పెట్టాలని ఏం లేదుగా ఎగ్గవ బొమ్మ కొనియండి మీకు ఎంత స్తోమత ఉంటే అంతలో అందుకని ఉన్నవాళ్ళు మాత్రం మీరు కట్టుకున్నంత లేదు నాకు ఐదు వందలు పెట్టుకునే స్తోమతే ఉంది భోజనం పెట్టే స్తోమత ఉంటుంది ఐదు వందలు పెట్టే కొనండి చీర భోజనం అంతే అది మాత్రం ఖచ్చితం మనం ఏదైతే కట్టుకుంటామో అదే పెట్టాలి అది మాత్రం గమనించండి నేను ఒక ఫార్మాలిటీగా చేయకుండా భక్తి శ్రద్ధలతో పూజలాగే చేసుకోండి కుమారి పూజ ప్రతిరోజు చేయాలమ్మా ఈ దసరాలో కుమారి పూజ అనేది చేసుకుంటే చాలా విశేషం అమ్మ మామూలుగా ఈ చండి యాగం ఇవన్నీ చేసినప్పుడు ఆ తొమ్మిది మంది వయసు ఉన్న వాళ్ళని కూర్చోబెట్టి చేస్తాం అదే విశేషం ఒక్కొక్క రోజు ఒక్కొక్క కుమారి పూజ చాలా విశేషం చాలా విశేషం ఈ రోజు కాబట్టి చేసుకోవచ్చు అమ్మా చేసుకోవచ్చు చెప్తున్నాను కదా మొక్కుబడిగా చేయకుండా భక్తిగా చేసుకోండి దీని పేరే ఏంటి కుమారి పూజ సువాసిని పూజ పూజ చేయండి వచ్చిన వారు దేవతా స్వరూపుల కింద భావించండి ఇంకో విషయం మీ ఇంటి పని వాళ్ళకి చాలామంది ఏం చేస్తారు నవరాత్రుల్లో పసుపు పని వాళ్ళకి ఇవ్వరు అమ్మవారు ఏ రూపంలో వస్తుందో మీకు తెలుసా మీకు తెలుసా ఆవిడ ఆ రూపంలోనే వస్తుంది వాళ్ళని పరీక్షించడానికి అందుకని ఎవరు వచ్చినా గౌరవించండి దీనికి వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ మతం పక్క పెట్టండి కులపరమైనటువంటి భేదాలు ఏమీ లేవు ఎవరు వస్తే వారే ఆ అమ్మ కింద భావించండి అప్పుడే ఎందుకంటే అహంకారం ఆవిడ పాదాల దగ్గర వదిలేయండి అప్పుడు పరిపూర్ణంగా ఖచ్చితంగా ఆవిడ అనుగ్రహిస్తుంది ఇది కుమారి పూజ సువాసిని పూజ చేసుకునేటటువంటి పద్ధతి మనం ఎలా ఉంటామో వారికి కూడా అలాంటివి పెట్టాలమ్మా చేసుకోవాలి చక్కగా వివరించారమ్మా ధన్యవాదాలు